ఈ స్టోరీ నోటిఫికేషన్ మీకు కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి స్టోరీలోకి వెళితే అంతా స్నానానికి సిద్ధం చేస్తుంది చామంతి. కానీ అక్కడికి వచ్చిన భ్రమర నేనే ఇదంతా చేశాను అని చంద్రికకు చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా గారు, నేను అంతా కష్టపడి మా ఊర్లో ఎలా అయితే చేస్తానో అలా రెడీ చేస్తే మీరేంటి క్రెడిట్ అంతా మీరే తీసుకుంటున్నారు అని చామంతి అడిగేసరికి, ఎవరు చేస్తే ఏముందిలే, ఎవరు చేసినా మా వదిన కోసమే కదా చేసేది అని భ్రమర కవర్ చేసుకుంటుంది. మీరు ఎంత కష్టపడి చేస్తే ఏం లాభం, అమ్మగారికి ఇవన్నీ ఏమీ ఇష్టం ఉండదు, తను ఆల్రెడీ మేకప్ వాళ్ళను పిలిపించి మేకప్ వేయించుకుంటుంది అని చంద్రిక చెప్పగానే ఇద్దరు కూడా కూలైపోతారు. తరువాత చంద్రిక చామంతి ఇద్దరు కూడా అక్కడ మేకప్ వేస్తున్న దగ్గరికి వచ్చేసి ఎలా చేస్తున్నారా అని చూస్తూ ఉంటారు. ఇంతలో రమాదేవి చెంపల మీద మంటలు పుట్టేసరికి ఏంటి ఇలా మండుతుంది అని పార్లర్ వాళ్ళని అడుగుతుంది. ఏమో మేడం, అయినా ఇలా జరగదే, ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మేము ఫారెన్ నుంచి తీసుకొచ్చాము, అది మీ స్కిన్కి సూట్ కావడానికి కాస్త టైం తీసుకుంటుందనుకుంటాను మేడం, కాసేపు వెయిట్ చేయండి, మంట తగ్గిపోతుంది అని పార్లర్ ఆమె చెప్తుంది. అంతలో హర్షవర్ధన్ అక్కడికి వచ్చేసి, ఏంటి రమా, ఇప్పుడు నీకు ఇవన్నీ అవసరమా అని అడుగుతాడు. ఏంటి వయసు ఎక్కువైపోయింది అని నన్ను వెటకారం చేస్తున్నారా? ఇంట్లో ఎదిగిన పిల్లలుండగా నీకెందుకు ఇవన్నీ అని ఎక్కిరిస్తున్నారా అని రమాదేవి అడుగుతుంది. రమా, నా ఉద్దేశం అది కాదు, అందంగా లేని వాళ్ళు అందం పెంచుకోవడానికి మేకప్ వేసుకోవచ్చు, కానీ ఆల్రెడీ అందంగా ఉన్న వాళ్ళకి మేకప్ ఏమవసరం అని అడుగుతున్నాను అని హర్షవర్ధన్ అంటాడు. ఇంతలో రమాదేవి తొంగి తొంగి చూస్తున్న చంద్రికను చామంతిని చూసేస్తుంది. ఈ మాటలు మీ కింద పడే వాళ్ళకి, మీరు చెప్తే వినే వాళ్ళకి చెప్పండి అని కోపంగా అనేసరికి, రమా, నేను నీకు ఎంత మంచి మాటలు చెప్పినా సరే నువ్వు తప్పుగానే అర్థం చేసుకుంటావు అని హర్షవర్ధన్ అంటాడు. బయటి వాళ్ళ ముందు ఎందుకు ఇవన్నీ అని రమాదేవి అనేసరికి, సరేలే అయితే నీ ఇష్టం అని హర్షవర్ధన్ ఊరుకుంటాడు. అంతలో రమాదేవికి మంటలు పెరిగిపోతాయి. మీరేం చేస్తారో నాకు తెలియదు, వెంటనే ఈ మంటలన్నీ ఆగిపోవాలి అని రమాదేవి అనేసరికి పార్లర్ వాళ్ళు ఏదో లిక్విడ్ని అప్లై చేస్తారు. అయినా సరే మంట ఇంకా ఎక్కువైపోతుంది. ఎందుకు ఇలా మండుతుంది, ముందు ఫేస్ వాష్ చేసేసేయండి అని రమాదేవి ఆర్డర్ ఇస్తుంది. పార్లర్ వాళ్ళు చకచకచక ఫేస్ వాష్ చేసేస్తారు. ఆ తర్వాత చూసేసరికి రమాదేవి ముఖం మీద రెడ్ ప్యాచెస్ ఏర్పడతాయి. అసలు ఏం చేశారు మీరు, ఈ రెడ్ ప్యాచెస్ ఎందుకు వచ్చాయి అని రమాదేవి టెన్షన్ పడుతూ కోప్పడుతూ ఉంటుంది. ఆ మంటలు తట్టుకోలేక అల్లాడుతూ ఉంటుంది. ఇంతలో చామంతి అది గమనించి వెంటనే వెళ్లి గంధాన్ని తీసుకుని వచ్చి అమ్మగారు అమ్మగారు అంటూ ఒక చెంపకి రాసేస్తుంది. కోపం వచ్చిన రమాదేవి చామంతి చెంపను పగలగొడుతుంది. రమా, ఎందుకు అనవసరంగా తనను చేయి చేసుకున్నావు, తను నీకోసమే కదా చేస్తుంది అని హర్షవర్ధన్ అనగానే, ఆఫ్టర్ ఆల్ ఒక పని మనిషి నా పర్మిషన్ లేకుండా వచ్చి నన్ను టచ్ చేస్తుందా అని కోపంగా రమాదేవి అంటుంది. రమా, ఎందుకు అంతలా కోపడతావు, అసలు తను ఎందుకు నీ చెంపను ముట్టుకుందో ఒకసారి అద్దంలో చూసుకో అని హర్షవర్ధన్ అనగానే రమాదేవి అద్దంలో చూసుకునే వరకు గంధం ముఖానికి అంటుకొని ఉంటుంది. అక్కడ కాస్త రమాదేవికి రిలీఫ్గా అనిపిస్తూ ఉంటుంది. అందుకే రమాదేవి కూడా చామంతిని ప్రేమగా చూస్తుంది. నువ్వు ఇంకా మొత్తం రాసేసేయమ్మా అని హర్షవర్ధన్ అంటూ ఉంటే చామంతి ఏడుస్తూ భయపడుతూ ఉంటుంది. కానీ రమాదేవి వైపే చూస్తూ ఉంటే రమాదేవి మాత్రం ఏ సమాధానం ఇవ్వదు. ఇక హర్షవర్ధనే బలవంతంగా రాయమ్మా ఏమీ కాదులే నేనున్నాను అని చెప్పగానే చామంతి రమాదేవి మొత్తానికి ముఖం మొత్తానికి కూడా గంధాన్ని పూసేస్తుంది. కాసేపటి తర్వాత ఫేస్ మొత్తాన్ని కూడా చామంతియే క్లీన్ చేస్తుంది. అప్పుడు రమాదేవి అద్దంలో చూసుకుని బర్నింగ్ సెన్సేషన్ అయితే మొత్తం తగ్గిపోయింది, కానీ కొన్ని మచ్చలు మాత్రం అలాగే ఉండిపోయాయి. ఈ ఫేస్ని పెట్టుకుని నేను ఫంక్షన్కి ఎలా రాను అని రమాదేవి టెన్షన్ పడుతూ ఉంటే, ఏం పర్వాలేదమ్మగారు, మా ఊర్లలో ఇలాంటి పరిస్థితి ఏర్పడినప్పుడు ఆయుర్వేదం పద్ధతిలో ముఖాన్ని కలకలలాడేలా చిటికెలో చేసేస్తారు. మిమ్మల్ని నేను అలా రెడీ చేస్తాను, అది కూడా మీకు అభ్యంతరం లేదంటేనే అని చామంతి అనగానే, అమ్మా చామంతి, ఆయుర్వేదం పద్ధతులు అంటే తనకేమీ తెలియదమ్మా, అసలు నువ్వేం చేయాలి అనుకుంటున్నావో తనకు ఒకసారి చేసి చూపించు అని హర్షవర్ధన్ అంటాడు. ఇక అటువైపుగా భ్రమర పనివాళ్ల మీద అంతా తన హడావిడి చూపిస్తూ ఉంటుంది. ఏ పనులు త్వరగా చేయండి అని గద్దించి అడుగుతూ ఉంటే పనివాళ్ళు కంగారులో అవి ఇవి కింద పడేస్తూ ఉంటారు. తనే కాళ్ళకి ఒక ఫ్లవర్ బుకేని తట్టుకొని కింద పడబోతూ ఉంటే చామంతి వాళ్ళ అమ్మ వచ్చి దాన్ని పక్కకు తీస్తుంది. ఏంటే నేను నడుస్తుంటే నువ్వు ఇది నా కాళ్ళకు అడ్డంగా పెడతావా అని లేనిపోనివన్నీ చామంతి వాళ్ళ అమ్మ మీద నెట్టేసి తనను కొట్టడానికి పోతుంది. తను మాట్లాడలేదు కాబట్టి తను బా బా అని సైగలతో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే, ఏంటే వెటకారంగా మాట్లాడుతూ నన్నే ఎక్కిరిస్తున్నావా, నీ సంగతి చెప్తానుండు అని కొట్టడానికి మళ్ళీ వెళ్తూ ఉంటే అంతలోనే రమాదేవి వాళ్ళ అత్తయ్య వచ్చేసి భ్రమరా అని గట్టిగా అరిచి ఆపుతుంది. నువ్వేం చేస్తున్నావు భ్రమరా, మాటలు రాని ఆమె మీద నీ ప్రతాపమేంటి అని రమాదేవి వాళ్ళ అత్త అడిగేసరికి, ఈవికి నిజంగానే మాటలు రావా పెద్దమ్మా, ఇలాంటోళ్లను మనం ఇంట్లో పనికి పెట్టుకుంటే మనకే కదా అరిష్టం, ఈమెను వెంటనే పనిలో నుంచి తీసేయండి పెద్దమ్మా అని భ్రమర అనేసరికి, పని చేసే వాళ్ళు మనకి అరిష్టం కాదు, ఇంట్లో ఉట్టిగా కూర్చొని వేరే వాళ్ళ మీద అధిమాయిషి చేసే వాళ్ళని ఇంట్లో పెట్టుకోవడమే పెద్ద దరిద్రం, అరిష్టం. కూసే గాడిద వచ్చి మేసే గాడిదను చెడగొట్టిందంట. తన పని ఏదో తను చేసుకుంటూ పోతూ ఉంటే పాపం తన పనికి అడ్డుపోయింది నువ్వే కదా అని రమాదేవి వాళ్ళ అత్త అనేసరికి, ఆ రోబోల ఇంట్లో అన్ని పనులు చేసేస్తున్నాయి, నీకు ఆ విషయం తెలియడం లేదు పెద్దమ్మా అని భ్రమర కవర్ చేస్తూ ఉంటుంది. ఇంతలో చామంతి రమాదేవికి అంతా ఫేషియల్ క్లీన్ చేసేసి తన ఫేస్ని మంచిగా చేసేసి బయటికి వస్తుంది. ఇంట్లో పని చేయడానికి ఏమీ పని లేక ఖాళీగా కూర్చొని ఇంట్లో ఉన్నదంతా కూర్చొని తింటున్నారు పెద్దమ్మ వీళ్ళు. వీళ్ళ సంగతి నీకు తెలియదు, వీళ్ళను ఇలా కనుక మనం కంట్రోల్ చేయకపోతే వీళ్ళు మన మాట వినరు పెద్దమ్మా అని భ్రమర అంటూ ఉంటే ఈ మాటలన్నీ వింటున్న చామంతి కంగారు పడుతూ ఉంటుంది.
ఇక నేనొచ్చేశాను కదా పెద్దమ్మా, ఈ పని వాళ్ళందరి తాట తీసి మరీ పని చేపిస్తానులే అని భ్రమర అంటూ ఉంటే ఏమీ మాట్లాడలేక రమాదేవి వాళ్ళ అత్త ఊ ఊ అని తల ఊపుతూ ఉంటుంది. వీళ్ళు డబ్బున్న వాళ్ళే, రాజావారు రాణివారు కూడా డబ్బున్న వాళ్ళే. కానీ వీళ్ళెలా ఉన్నారు, వాళ్ళు ఎలా మమ్మల్ని చూసుకునేవారు, అసలు వాళ్ళకి వీళ్ళకు పోలికే లేదే అని చామంతి బాధపడుతూ ఫ్లాష్ బ్యాక్లోకి వెళుతుంది. అందులో చామంతి యువరాణిలాగా తయారయ్యి రాణివారి దగ్గరికి వస్తుంది. బంగారు బొమ్మలా ఉన్నావమ్మా, నా దిష్టే తగిలేలా ఉంది, ఉండు దిష్టి చుక్క పెడతాను అని రాణివారు చామంతికి దిష్టి చుక్క పెడతారు. అయినా నాకు దిష్టి తగులితే ఏం జరుగుతుంది అమ్మా, ఇంకొక కష్టం వస్తుంది అంతే కదా అని చామంతి అనగానే ఏ అని ప్రేమగా రాణివారు నెత్తిమీద ఒకటిస్తారు. అయినా కష్టమే ఆస్తిగా బతికే మాలాంటి వాళ్లకు ఇంకా కొత్తగా వచ్చే కష్టాలు ఏముంటాయమ్మా అని చామంతి అనగానే, కష్టాన్ని మించిన ఆస్తి ఏముంటుంది చెప్పమ్మా, సుఖం నీడలో బతికేవాడి జీవితం అక్కడే ముగిసిపోతుంది. అదే కష్టం చేయి పట్టుకొని నడిచేవాడి జీవితం ఎక్కడికో వెళ్ళిపోతుంది. నీ కష్టమే నిన్ను గొప్ప స్థాయికి తీసుకెళ్తుంది చూడు అని రాణివారు చామంతిని దీవిస్తూ ఉంటారు. తరువాత చామంతి ప్రెజెంట్ సీన్లోకి వచ్చేసి రాణివారు పనివాళ్లను కూడా సొంత వాళ్ళలా దగ్గరికి తీసుకుంటే వీళ్ళు మాత్రం పనివాళ్ళని పురుగుల్లాగా చూస్తున్నారు. వాళ్ళకి వీళ్ళకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఎంతైనా అక్కడి మనుషులు ఆ ఊరి వాళ్ళ మనస్తత్వాలే వేరు. ఇక ఈ సిటీ వాళ్ళ మనస్తత్వాలైతే అసలు చెప్పనక్కరే లేదు. అందులోనూ రమాదేవి మేడం గారి మనస్తత్వం అయితే అసలు భరించనే లేము. ఈ భూమి మీద ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని ఇక్కడికొచ్చాకే తెలుస్తుంది. వీలైనంత త్వరగా మా ఊరికి నేను వెళ్ళిపోవాలి అని చామంతి ఏడుస్తూ తన మనసులో ఇవన్నీ అనుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ సీన్లో చామంతి లాన్లో కూర్చొని భ్రమర అన్న మాటల్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ లిఫ్ట్ దిగుతాడు. మంచిగా కోటు సూటు వేసుకుని కిందికి వచ్చి, నన్ను ఈ సూట్లో కనుక చామంతి చూసింది అంటే ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి అని అంటూ చామంతిని వెతుకుతూ ఉంటాడు. చామంతి డల్గా ఉన్నట్టుందే, ఓయ్ చామ్ ఎలాగుంది ఈ సూటు బూటు అని ప్రేమ అనగానే చామంతిని ప్రేమను చూసి చాలా షాక్ అయిపోతుంది. వావ్, చాలా బాగున్నావు డ్రైవర్ బాబు అని మెచ్చుకుంటుంది. నిజంగా అంత బాగున్నానా, ఈ సూట్ నాకు సూట్ అయిందా అని కావాలని ప్రేమ అడుగుతూ ఉంటే, చాలా బాగుంది, ఇందాక అరుణ్ బాబును కూడా ఇలాంటి సూట్లోనే చూశాను అని చామంతి అంటుంది. నిజం చెప్పాలా డ్రైవర్ బాబు, అసలు ఆయన కంటే కూడా ఈ బట్టల్లో నువ్వే చాలా అందంగా ఉన్నావు అని చామంతి అంటూ ఉండగానే, అసలు నీకు ఈ డ్రెస్ ఎవరిచ్చారో తెలుసా అని ప్రేమ అడుగుతాడు. ఎవరిచ్చారు, అరుణ్ బాబు ఇచ్చారా అని చామంతి అనగానే, కాదు చిన్న బాబిచ్చారు. చామంతి టెన్షన్ పడుతూ, చిన్న బాబా, ఈ సూటు మీకు చిన్న బాబిచ్చారా, ఇంట్లోనే ఉన్నారా, నేను అతన్ని చూడలేదే అని కంగారు పడుతూ మాట్లాడుతూ ఉంటే, ఓ నువ్వింతవరకు చిన్నబాబును చూడలేదు కదా, గదిలోనే ఉన్నాడు, పద పరిచయం చేస్తాను అని ప్రేమ్ అనేసరికి, ఆ అంత భాగ్యం నాకొద్దులే అని చామంతి చేయిలాక్కుంటుంది. మన చిన్నబాబే కదా చామ్, పద వెళ్ళి చూద్దాం అని ప్రేమ్ అంటూ ఉంటే, మన దీపమే కదా అని ముద్దు పెడితే మన మూతే కాలుతుంది, అవసరమా చెప్పు? ఆయన బట్టలు నీకెందుకిచ్చారు? అసలు ఆయన బట్టలు నీకిచ్చేస్తే ఆయన ఏం బట్టలేసుకుంటారు అని చామంతి అడిగేసరికి, చిన్నబాబు తిక్కలోడు కదా, ఆయన ఎప్పుడు ఏం చేస్తాడో ఎవరికీ తెలియదు. ఆయనకు ఈ డ్రెస్ నచ్చలేదంట, అందుకే నాకు ఇచ్చేశాడు, నేను వేసేసుకున్నాను అని సింపుల్గా ప్రేమ అనగానే, అవునులే, అయినా ఆయనకు ఇలాంటివెందుకు నచ్చుతాయి? ఆయనకి నచ్చేవన్నీ వేరేలా ఉంటాయి కదా. నీకొక విషయం చెప్పనా? అసలు నిన్ను ఈ సూట్లో చూస్తూ ఉంటే ఈ ఇంటి చిన్నబాబు ఎలా ఉండాలి, ఎలా ఉంటాడు అని నేను ఊహించుకున్నానో నువ్వు అలానే ఉన్నావు తెలుసా? అసలే ఎర్రగా బుర్రగా యాపిల్ పండులా నిగనిగలాడుతూ ఉంటావు కదా, అందుకే ఈ బుట్టల్లో చాలా అందంగా కనిపిస్తున్నావు తెలుసా అని చామంతి అనగానే, thanks చామ్ అని ప్రేమ్ మురిసిపోతూ అంటాడు. అది సరే, ఈ చొక్కా వేసుకున్నావు, మరి నేను కుట్టిన చొక్కా వేసుకోవా అని ఫీల్ అవుతూ చామంతి అడిగేసరికి, ఓ కుట్టేశావా అని ప్రేమ్ అనేసరికి, ఎప్పుడో కుట్టేశాను, ఉండు తీసుకొస్తాను అని చెప్పి చామంతి షర్టు తీసుకుని వచ్చి ప్రేమ్కి ఇస్తుంది. నీకు నచ్చిందా అని అడుగుతుంది. నీ చేత్తో చేసింది ఏదైనా సరే అద్భుతంగా ఉంటుంది. ఓ ఏంటి చామ్, నువ్వు షర్టు మీద చామంతి ఫ్లవరే వేశావు, ఇది నీ బ్రాండా అని ప్రేమ్ అనగానే, చామంతి అంటే ఫైర్ అనుకుంటివా, అది ఒక బ్రాండ్ డ్రైవర్ బాబు అని చామంతి డైలాగ్ కొడుతుంది. ఆ షర్టు వేసుకుని ప్రేమ్ వచ్చేసరికి చామంతి చాలా ఆనందంగా ఫీల్ అవుతుంది. ఎలా ఉంది అని ప్రేమ్ అనగానే, నా దిష్టే తగిలేలా ఉంది అని అంటూ వెళ్ళి కొంత పసుపు తీసుకుని వచ్చి కాలర్ దగ్గర కొద్దిగా అంటిస్తుంది. ఏంటిది అని ప్రేమ్ అనగానే, కొత్త వస్తువులకి ఇలాగే పెట్టాలి, మేము ఏ కొత్త వస్తువు కొన్నా పసుపు ఖచ్చితంగా పెడతాం అని చామంతి అనగానే, ఓ అలాగా అని ప్రేమంటాడు. నెక్స్ట్ సీన్లో చంద్రిక పొయ్యి తూడుస్తూ ఉంటే అక్కడికి చామంతి వచ్చేసి, ఏంటత్తా నువ్వింకా రెడీ కాలేదా, ఈరోజు అమ్మ వాళ్ళ ఫంక్షన్ కదా అని అడిగేసరికి, ఈరోజు అమ్మ వాళ్ళ ఫంక్షన్ అయితే వాళ్ళు రెడీ అవుతారు కానీ నేను కొత్త బట్టలు కట్టుకోవాలా ఏంటి అని చంద్రిక అంటుంది. అదేంటి అత్తా అలా అంటావ్, ఇంట్లో వేడుక అంటే అందరిదే కదా, వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళు కట్టుకుంటే మన స్థాయికి తగ్గట్టు మనం కూడా కట్టుకుందాం. ఆ అదే మొన్న ఒక చీర చూపించి అమ్మగారికి నచ్చలేదు కాబట్టి నీకిచ్చారు అని చెప్పావు కదా, ఆ చీర కట్టుకో, ఆ చీరను మా అత్త కట్టుకుంటే మామూలుగా ఉంటుందా? చంద్రిక మాత్రం తడబడుతూ వద్దులేవే అని అంటుంది. అప్పుడప్పుడు మాత్రమే ఇలాంటి అవకాశాలు వస్తూ ఉంటాయత్తా, వద్దనకూడదు, కట్టుకుందువురా అని చెప్పి బలవంతంగా చామంతి చంద్రికను తీసుకుని వెళ్తుంది. చంద్రిక ఆ చీర కట్టుకుని బయటికి రాగానే, అబ్బా ఎంత బాగున్నావో తెలుసో అత్తా, కొత్త చీర కట్టుకుంటే అచ్చం మహాలక్ష్మిలా ఉన్నావత్తా.
అని చామంతి అంటూ ఉండగానే చంద్రిక జ్యూస్ అని రమాదేవి కేక వేస్తుంది. అమ్మో, అమ్మగారికి జ్యూస్ ఇచ్చే టైం అయింది, నేను వెళ్ళాలి అని కంగారుగా జ్యూస్ తీసుకుని చంద్రిక రమాదేవి దగ్గరికి వెళ్తుంది. మరి చంద్రిక కట్టుకున్న చీరను చూసి ఆ చీర ఎవరు కొనిచ్చారు, నీకన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అని రమాదేవి నిలదీస్తుందా లేదా అన్నది తెలుసుకోవాలి అంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.